మాదిగల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, మాదిగల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, భూ కబ్జాదారుల పైన వెంటనే, భూ కబ్జాదారుల పైన వెంటనే 41వ సర్వే నంబర్లో భూ కబ్జా చేయాలని వస్తున్న భూ కబ్జాదారులను వెంటనే, భూ కబ్జాదారులను వెంటనే, భూ కబ్జాదారులను వెంటనే, మాదిగల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
41వ survey నంబర్లో ఇచ్చిన పట్టాలను వెంటనే అమలు పరచాలి. 41వ సర్వే నంబర్లో ఇచ్చిన పట్టాలను వెంటనే అమలు పరచాలి. 41వ సర్వే నంబర్లో చేయాలని చేస్తున్న వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. దారులను వెంటనే 41వ సర్వే నంబర్ని భూ కబ్జా చేయాలని వస్తున్న కబ్జాదారులను వెంటనే, 41వ సర్వే నంబర్ని భూ కబ్జా చేయాలని వస్తున్న వారిని వెంటనే. ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సీనియర్ నాయకులు బీసీఆర్ దాస్ గారు ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. గత 3 నెలలుగా 41వ సర్వే నంబర్లో 270 మందికి మాదిగ రిజర్వేషన్ కార్యకర్తలకు ఇచ్చినటువంటి పట్టాలను మరి భూ కబ్జాదారులైనటువంటి అర్జునప్ప, మాధన్న, మరి సర్పంచ్ లింగమయ్య, డాక్టర్ సీనప్ప గారు మరి ఒక పథకం ప్రకారం అధికారులను కుమ్మక్కు చేసుకొని మరి మాదిగలకి ఇచ్చినటువంటి పట్టాలను మరి వాళ్ళు దోచుకోవాలనేటువంటి సదుద్దేశంతో గత 3 నెలలుగా మరి మాదిగ కార్యకర్తలకు ఇచ్చినటువంటి పట్టాలపైన ఇబ్బందులు పెడుతున్నటువంటి తరుణంలో మరి డిసెంబర్ 15వ తేదీన అర్జునప్ప వాళ్ళ అనుచరులందరూ కలిసి ఆ యొక్క స్థలాన్ని కబ్జా చేయాలని చెప్పి చూస్తే మరి ఎంఆర్పిఎస్ కార్యకర్తలు అక్కడికి వెళ్ళి మరి ఆ కబ్జాదారులను అడ్డుకోవడం జరిగింది. ఆ సందర్భంగా మరి అధికారులు 145 సెక్షన్ ప్రకారంగా ఇరు వర్గాలు వెళ్ళకూడదని దీనిపైన వెంటనే విచారణ చేసి మరి పట్టాలు ఇచ్చినటువంటి వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి ఎంఆర్ఓ గారు, మరి అదేవిధంగా ఆర్డీఓ గారు, మరి అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ విషయం పైన మరి డిసెంబర్ 16వ తేదీ నుంచి అక్కడ టెంట్ వేసుకొని అక్కడనే దీక్షలు చేసుకుంటూ మరి అధికారులకు రోజు ఒక కార్యక్రమాన్ని చేస్తూ మరి తొందరగా మా యొక్క పట్టాలకు మరి సర్వే చేయించి వెంటనే మాకు ఇల్లు నిర్మించుకోవడానికి మరి మాకు అనుమతి ఇవ్వాల్సిందిగా అని కోరుతూ ఉంటే మరి అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ మరి భూ కబ్జాదారులకి కొమ్ము కాస్తూ మరి మాదిగా కార్యకర్తలని ఇబ్బందులు పెడుతున్నటువంటి తరుణంలోనే మరి ఈరోజు మరి బీసీఆర్ దాస్ గారు మరి స్పందన కార్యక్రమానికి వెళ్ళి మరి జాయింట్ కలెక్టర్ గారు అయినటువంటి మరి చేతన్ ఖార్గే గారికి అర్జీ ఇవ్వడానికి వెళితే ఆయన అనుచిత వాక్యాలు చేసి నువ్వు లైన్లో రావాయా అని చెప్పి గట్టిగా మందలించినందువల్లనే ఆయన మరి మమ్మల్ని కూడా మా యొక్క నాయకత్వాన్ని గుర్తించుకోకుండా మరి మమ్మల్ని చీదరించుకుంటూ మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నాడు అనేటువంటి సదుద్దేశంతో మరి దాసు గారు మరి 41వ సర్వే నంబర్లో మరి ఇంకెన్ని రోజులు మేము పోరాటాలు చేయాలి, మాకెందుకు న్యాయం చేయలేదు అనేటువంటి సదుద్దేశంతో మరి పురుగుల మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేసినందున మరి ఈరోజు మరి కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడానికి మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రేపు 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 ఎంఆర్ ఆఫీసులో
భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళందరినీ కూడా మరి ఎస్సీ యాక్ట్ కింద కేసు నమోదు చేయాలని చెప్పి గతంలో మేము మరి అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. మరి తూతు మంత్రంగా మరి ఎఫ్ఐఆర్ కట్టి మరి 41 నోటీస్ ఇచ్చి వాళ్ళకు బెయిల్ ఇచ్చినందువల్ల వారు మరీ రెచ్చిపోయి ఈరోజు మరి దాసు గారిని చంపడానికి కూడా మరి వెనకాడేటువంటి పరిస్థితులు లేరు కనుక మరి అదేవిధంగా మరి ఈ యొక్క దాసు గారి యొక్క ప్రాణాలకు హాని ఉందని, అదేవిధంగా మాదిగ కార్యకర్తలకు కూడా మరి ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈరోజు మరి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.
మండలాలలో జిల్లాలలో రేపు రేపు నిరసన కార్యక్రమం చేయమని రేపు
అదేవిధంగా మరి జిల్లా వ్యాప్తంగా మరి ఈ యొక్క 41 సర్వే నంబర్కు సంబంధించినటువంటి మరి సర్వే నంబర్ 1వ లెటరు, మరి సర్వే నంబర్ 3వ లెటరు, సర్వే నంబరు 3B లెటర్లో ఇచ్చినట్టు 270 పట్టాలను వెంటనే మరి ప్రభుత్వ అధికారులు సర్వే చేయించి మరి వాళ్ళకు ప్లాట్లు కల్పించి మరి ఎవరి స్థలాల్లో వాళ్ళు ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం కల్పించకపోతే జిల్లా ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా మరి ధర్నా కార్యక్రమాలు, రాస్తారోక కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు ఉధృతంగా చేస్తూ మరి జిల్లా ప్రకటన మరి బంద్కు పిలుపునిస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
చేయమని రేపే రేపే
అదేవిధంగా జేసీ గారు ఈ విషయంలో శ్రద్ధ వహించాలని చెప్పి వెంటనే ఈ యొక్క పట్టాలు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా గుర్తించి మరి సర్వే చేసి వెంటనే వాళ్ళు ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం కల్పించాలని, అదేవిధంగా భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై మహాజన్.
నమస్తే, నా పేరు సాకే గోవింద్, ఆంధ్రప్రదేశ్ ఎరుకుల ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు, అనంతపురం. ఈరోజు ప్రజానాయకుడైన ఎంఆర్పిఎస్ రాష్ట్ర చైర్మన్ బీసీఆర్ దాస్ గారు ఈరోజు స్పందన కార్యక్రమంలో ఈ యొక్క మందు తాగి ఈరోజు సూసైడ్ చేసుకోవడం జరిగింది. అది సూసైడ్ ఎందుకు అంటే గత కొన్ని రోజులుగా నిరంతరం పోరాటం చేసి ఆయన అలసిపోయినారు, విసుగొచ్చింది అధికారుల పైన. ఆల్రెడీ దళితులకు కేటాయించిన భూమి పట్టాలని ఈరోజు పట్టాలు ఇచ్చి, అంటే ఆ రోజు ఎంఆర్ఓ గారు సంతకం పెట్టింది పట్టాలు ఇష్యూ చేశారా, లేకపోతే ఆర్ఐ గారు సంతకం పరిశీలన చేసుకోకుండా పట్టాలు ఇచ్చారా, లేకపోతే విఆర్ఓ గారు పరిశీలించుకోకుండా పట్టాలు ఇచ్చారా? ఈరోజు కలెక్టర్ గారికి ఎందుకు అర్థం కావడం లేదు? రెవెన్యూ వారు చేసిన తప్పులా, లేకపోతే దళారులు చేసిన తప్పులా? ఈరోజు దాదాపుగా 270 మంది కడుపుకి కొడుతున్నారే, దానికి ఎంతవరకు సమన్వయమని మనం ప్రజా సంఘాల ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. యాక్చువల్గా అయితే ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో జరుగుతున్న అన్ని అక్రమాలు అందరూ సక్రమంగానే ఉన్నారా? ఈరోజు ఆ రోజు గత 14 సంవత్సరాల కింద కేటాయించిన భూమిని ఈరోజు దళారుల చేతిలో పెట్టి అధికారులు నిర్లక్ష్యం చేస్తూ మరి ఇప్పుడున్న ఎంఆర్ఓ గారు లేదా మన మధుసూదన్ ఆర్డీఓ గారు కూడా వెంటనే ఆదేశాలు చేశారు. కనీసం ఉన్న ఎంఆర్ఓ గారు కూడా ఆ రోజు ఆదేశాలు, ఒక ఆర్డీఓ ఆదేశాలను కూడా లెక్క చేయకోకుండా జిల్లా సర్వేయర్ గారు కూడా మా పైన కక్ష కట్టి కనీసం కొలతలేసి కూడా రాకోకుండా ఇలాగ ఇబ్బంది పెడుతుంటే విసుగొచ్చిపోయిన నాయకుడు ఏం చేస్తాడంటే ఇలాగే చేస్తున్నాడు, ఇలాగ చేశాడు. కాబట్టి ఈరోజు ఎంతోమంది అనంతపురం జిల్లాలో ఉన్న దళిత గిరిజనులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఎంతో బాధ కలిగిన విషయం. ఏదో ఈరోజు జరిగిన అన్యాయం అంతా ఇంత కాదు, వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చట్టం ఖచ్చితంగా కట్టాల్సిందే. రేపు అనగా ప్రతి మండలంలోనూ దళిత గిరిజనులకు కంపల్సరీ ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. రేపు ఎల్లుండి ఇదిగిన కాకపోతే ఇంకా ఈ యొక్క ఉద్యమాన్ని ఆంధ్రప్రదేశ్ వైపు కూడా తీసుకెళ్ళి ఇంకా ఉద్రిక్తత చేస్తామని చెప్పి మేము చేస్తున్నాం. మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి, దాస్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, ఆయన తొందరగా కోలుకోవాలని, మళ్ళీ ప్రజా ఉద్యమంలో పాల్గొనాలని, ఎంతోమంది ఆయన బతికి రావాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ యొక్క కార్యకర్తలంతా ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క ఆరోగ్య నిలకడగా ఉండి ఆయన బతికి వచ్చి ఈ ఉద్యమాన్ని ఇంకా సాధించేంత వరకు వదులుకోకుండా మేము పటిష్టంగా కార్యకర్తము కానీ మేము నాయకులు కానీ అందరము కలిసే ఉండి ఈ ఉద్యమాన్ని చేస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై.
అందరికి కూడా జై భీమ్. ఈరోజు చాలా దురదృష్టకరమైన దినం. ఎందుకంటే పేదలకు కేటాయించిన ఇళ్ల స్థలాల్ని సర్వే చేయించి మాకు ఆ హద్దులు కేటాయిస్తే ఆ హద్దుల్లో మేము ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఎన్నిసార్లు అర్జీ ఇచ్చినప్పటికి కూడా పట్టించుకోకపోతే ఈరోజు గ్రీవెన్స్లో దాసన్న గారు తర్వాత మిగతా కార్యకర్తలందరూ కలిసి కూడా కలెక్టర్ బంగ్లాకి వెళ్ళినప్పుడు గౌరవ జేసీ గారు కూడా కొంచెం ఒక దుర్భాషగా మాట్లాడుతూ, అంటే ఒక వ్యక్తి ఒక నాయకుడైన గౌరవంగా లేకోకుండా అగౌరవంగా మాట్లాడుతూ కించపరిచినందుకు అతను ఒక నాయకునికే నాకే గౌరవం లేకపోతే ఇంకా సామాన్యులకి ఏమి న్యాయం జరుగుతుంది? ఇటువంటి నాయకుడు నేనే ఇంతమందికి న్యాయం చేయలేను, నేను బ్రతికి ఉండడం ఎందుకు, నేను నా చావుతానని వీళ్ళకు న్యాయం జరుగుతుంది ఏమన్న ఉద్దేశంతో అన్న మందాయాడు. మందాగిన తర్వాత మాకందరికి చాలా బాధ అనిపిస్తుంది. కాదని రెవెన్యూ అధికారులారా ఇప్పటికైనా మీరు గుర్తు చేసుకోండి, నలుగురికి ఇచ్చే 250 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చేకి మాత్రం అన్నీ అడ్డుపడతాయి. మీకు నలుగురు రాయించేటప్పుడు మీకు అడ్డుపడవా? ఇది గుర్తుపెట్టుకో. 250 మంది చేయడానికి మాత్రం అన్ని రకాలు అడ్డుపడతాయి. సర్వేర్లు అడ్డుపడతాయి, రెవెన్యూ రికార్డ్స్ అడ్డుపడతాయి, మిగతావన్నీ అడ్డుపడతాయి, రాజకీయ నాయకులు అడ్డుపడతారు. కానీ నలుగురికి రాసేయడం మాత్రం ఎటువంటి వాళ్ళు అడ్డుపడరు. ఇది న్యాయమేనా? వీరి వెనకున్న నాయకులారా మీరందరూ గుర్తుపెట్టుకోండి, మీరు మాదిగల కడుపులు కొడుతున్నారు, ఎస్సీల కడుపులు కొడుతున్నారు, మీరు భారీ మూల్యం చెల్లించుకుంటారు. గుర్తుపెట్టుకోండి. మీరు వాళ్ళకి ఎప్పుడైతే సపోర్ట్ చేస్తారో దానివల్ల మీరు దెబ్బతింటారు. కాబట్టి ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని వాళ్ళందరూ కూడా ఎవరైతే వస్తారో వాళ్ళందరూ రాకుండా చేసి ఎవరికైతే పేదలు కేటాయించారో ఆ స్థలాలు వాళ్ళకి కేటాయించే విధంగా మీరు కూడా చర్యలు తీసుకోవాలి. అధికారులకును, రెవెన్యూ వాళ్ళకును, అలాగే గౌరవ ఎమ్మెల్యే వాళ్ళకి కూడా తెలియజేస్తున్నాము. ఈ ఇంకా దాసన్న గారికి ఏమైనా జరిగితే మేమందరం కూడా నిరసనలు రాస్తారోకలు కాకుండా ఇంకా విధ్వంసకరమైన పనులు కూడా చేయడానికి కూడా వెనకాడబోము. ఎందుకంటే ఒక నాయకుడు పేదల కోసం పోరాడుతున్న ఒక నాయకుడు ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నప్పుడు మేము కూడా కళ్ళు మూసుకొని చెవులు మూసుకొని ఉండలేం కదా. మాకు కూడా ఆత్మస్థైర్యము దెబ్బతింటున్నప్పుడు మేము కూడా ఊరే ఉండం. పిల్లి ఇంట్లోకేసి కొడితే ఏమవుతుంది? పులి అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మమ్మల్ని ఏమి అనలేములే ఏమి అనలేమంటే ఏమనుకోకుండేది కాదు. చీల్చి చండ రోజుల దగ్గరకు వస్తున్నాయి. మేము ఓటుతో బుద్ధి చెప్తాం, దయచేసి గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మీరు త్వరలో ఈ సమస్యకు పరిష్కారం చూపకపోతే రాస్తారోకలు, తర్వాత ఎంఆర్పిఎస్ ద్వారా ఎంఆర్ఓ ఆఫీసులు కూడా మేము దిగ్బంధం చేస్తామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. జై బీడబుడగ జంగం, జై ఎంఆర్పిఎస్.
Thank you.
Anantapuram rural మండలం కొరుగుంట గ్రామంలో 41 సర్వే నెంబర్లో దాదాపు 14 సంవత్సరాల క్రితము 279 మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు క్యాన్సిల్ చేసినారనేసి ఉద్దేశంతో దళితులను ఏ విధంగా అయినా వాళ్ళు రోడ్డు పక్కనే ఉన్నారు, రోడ్డుకు దూరంగా దొబ్బాలనే ఉద్దేశంతో రాజకీయ నాయకులు పన్నాగం పన్ని ఈరోజు ఒక దళిత నాయకుడు, సీనియర్ నాయకులు విషం దాగి ఆత్మహత్య ప్రయత్నం చేస్తే కనీసం పరామర్శించడానికి కానీ ఆఫీసర్లు కానీ ఇతర నాయకులను వచ్చిన దాఖలాలు లేదు. ఒకటే చెప్తున్నాం, మా నాయకునికి ఏదైనా జరిగితే ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలి. ప్రభుత్వ ఉద్యోగులు కలెక్టర్ కావచ్చు, జాయింట్ కలెక్టర్ కావచ్చు, జాయింట్ కలెక్టర్ సమక్షంలో జరిగింది. ఏదన్నా జరిగితే జాయింట్ కలెక్టర్ బాధ్యత వహించాల్సి వస్తుంది. ఆయన కోలుకోలేని పక్షంలో జిల్లాని దిగ్బంధం చేస్తున్నామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.